యానం ప్రజలకు మరియు ముమ్మిడివరం నియోజకవర్గం, అలాగే ఇంకా పక్కనున్న నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఆగస్టు ఇరవై రెండో తారీఖున ఓఎన్జీసీ పైప్ లైను లీక్ అవ్వడం, దానివల్ల ప్రజలకి నష్టం కలగడం జరిగింది. దాని మీద మనం, నేను కానీ నాతోటి పాటు కొంతమంది ప్రజాప్రతినిధులు, అలాగే ఆ ఓఎన్జీసీ సంబంధించిన పక్కనున్న ఆ ఏరియా ప్రజలు, ముఖ్యంగా ఇటు దరియాల తిప్పకు సంబంధించిన ప్రజలు, అలాగే గ్రాంట్ కానీ అలాగే గాడిమొగ ఏరియాలో ఉండే ప్రజలు, ఒక ఫిషర్మెన్ కమ్యూనిటీయే కాకుండా ఇతర కులస్తులు కూడా వారు కొన్ని కొన్ని డిమాండ్స్ని నా దృష్టికి, ప్రభుత్వం ప్రభుత్వం దృష్టికి తీసుకుని వచ్చారు. దాని మీద కలెక్టర్ గారిని మేమందరూ కలిసి ఇటు కాకినాడ కలెక్టర్ గారిని అలాగే అమలాపురం కలెక్టర్ గారిని కలవడం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, పుదుచ్చేరి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రులతోటి పాటు లెఫ్టినెంట్ గవర్నర్కి కానీ అందరికి కూడా రిటర్న్గా సబ్మిట్ చేయడం జరిగింది. దాని మీద కాకినాడ కలెక్టర్ గారు ఒక రిపోర్ట్ని ఒక సంస్థకి ఇచ్చున్నారు, ఎక్స్పర్ట్ కమిటీ సంస్థని. వారు ఒక ముప్పై ఐదు రోజులు చేసిన తర్వాత లాస్ట్ ఒక ఇరవై రోజుల క్రితం ఒక రిపోర్ట్ని కలెక్టర్ గారు, కాకినాడ కలెక్టర్ గారికి వారు ప్రజెంటేషన్ ఇచ్చున్నారు. దాంట్లో ముమ్మిడివరం ఎమ్మెల్యే సుబ్బరాజు గారిని, నన్ను కూడా పిలుస్తున్నారు. అది అయిన తర్వాత ఫైనల్ రిపోర్ట్కి ఒక వన్ వీక్ టెన్ డేస్లో పిలుస్తామని చెప్పి చెప్పున్నారు. అయినా ఇరవై ఇరవై ఐదు రోజులు అయిపోయినాయి కానీ ఇప్పుడు వరకు పిలవలేదన్న ఉద్దేశంతో ఈరోజు నేను కలెక్టర్ గారిని కలెక్టర్ గారి బంగ్లాలో కలిసి మరొక రిమైండర్ని కూడా ఇవ్వడం జరిగింది. ఆ రిమైండర్లో ముందిచ్చిన నేను కానీ అలాగే ఈ జిల్లాకి సంబంధించిన ప్రజాప్రతినిధులు సంతకాలు చేసినతో పాటు పక్కనున్న ఇతర కులస్తులు కూడా ముందు మేము ఇచ్చిన దాంట్లో అందరికీ ఉన్నది, వారు కూడా ఇంకా కొన్ని కొన్ని మా మా దృష్టికి రాని విషయాలు కూడా కొన్ని సబ్మిట్ చేస్తున్నారు. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మీరు ఇమీడియట్గా కంపెనీస్ తోటి ఎక్స్పర్ట్ కమిటీ వారి రిపోర్టుని ఎల్లుండికి వస్తుందని చెప్పి చెప్పున్నారు. కంపెనీలు కూడా పిలిచి మీరు మీటింగ్ ఏర్పాటు చేయమని చెప్పేసి ఈరోజు కోరడం, పద్నాలుగో తారీఖున పదకొండు గంటలకి కలెక్టర్ గారు ఆఫీస్లో మీటింగ్కి ఏర్పాటు చేస్తానని చెప్పేసి చెప్పున్నారు. దీన్ని ఇప్పటికే దగ్గర దగ్గరగా ఎనభై రోజులు అయింది. మీరు ఇంకా ప్రొలాంగ్ లేకుండా కంపెనీల నుంచి ఏ విధమైన సహాయం అందుతుంది, ఇచ్చిందంటూ దేని దానికి ఒప్పుకుంటారన్న దాని మీద మీరు ఈ పక్క ఏరియాలో ఉన్న నియోజకవర్గాల్ని, దగ్గరున్న వాళ్ళకి ఏం చేయాలి, దూరం ఉన్న వాళ్ళకి ఏం చేయాలి అన్న దాని మీద మీరు కూడా ప్రజల తరఫున నిలబడమని చెప్పేసి కలెక్టర్ గారిని కోరడం జరిగింది.